రైట్, BREAKING NEWS చూస్తున్నాం. Nellore Central Jail నుండి ఖైదీ పరార్. ఇక ఒక హత్య కేసులో నెల్లూరు సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న నెల్లూరు జిల్లా సంగం మండలం గాంధీ జనసంఘం గ్రామానికి చెందిన ఇంద్రా సురేష్ అనే ఖైదీ. ఇక మంగళవారం సాయంత్రం జైలు నుండి తప్పించుకున్న ఇంద్రా సురేష్. ఇక పరారైన ఖైదీ కోసం గాలిస్తున్న వెంకటాచలం పోలీసులు. అసలు Nellore Central Jail అధికారులు పట్టించుకుంటున్నారా లేదా? అక్కడ విధిలో ఉన్న పోలీసులు అక్కడ ఉన్న జైల్లో ఉన్న ఖైదీలని గమనిస్తున్నారా లేదా? అసలు ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఈరోజు BREAKING NEWS ఏంది అంటే, Nellore Central Jail నుంచి ఒక ఖైదీ తప్పించుకున్నాడంట. గతంలో ఒక హత్య కేసుకు సంబంధించి అతన్ని జైల్లో పెడితే నిన్న మంగళవారం సాయంత్రం ఇంద్రా సురేష్ అనే వ్యక్తి నిన్న తప్పించుకోవడం జరిగింది. మరి పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? దీనికి సంబంధించి ఇలా ఒక్క ఖైదీ తప్పించుకున్నాడు, మిగతా ఖైదీలు కూడా తప్పించుకునే ఛాన్సెస్ ఉంటాయి కదా. అక్కడ ఉన్న పోలీసులు పట్టించుకోలేదా, లేదంటే పోలీసులే కావాలని ఇదంతా చేసిరా అని చెప్పేసి ఒక రకంగా క్వశ్చన్ మార్క్గా మారింది. ఏదేమైనా ఇప్పుడైతే వెంకటాచలం పోలీసులు ఆ ఖైదీ కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టారు. మరి ఆ ఖైదీ దొరుకుతాడా లేదా, ఎన్ని రోజుల టైం పడుతుంది ఏంది అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. ఏదేమైనా అంత పెద్ద Nellore Central Jail నుంచి తప్పించుకుందంటే అక్కడ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్న అధికారులు పట్టించుకుంటున్నారా లేదా, లేదంటే పోలీసు వాళ్ళే ఆ ఖైదీని పంపించరా ఏమైనా కమిషన్లు తీసుకొని? దీనికి సంబంధించి ఇట్లా ఒక ఖైదీ, ఒక హత్య చేసిన ఖైదీ గురించి, ఒక హత్య చేసిన ఖైదీ అంతమంది పోలీసుల కళ్ళు కప్పేసి అక్కడ మంగళవారం సాయంత్రం అక్కడ నుంచి పరారీ అయిపోయిందంటే మిగతా ఖైదీల పరిస్థితి ఏంది? మరి సరే, బయట రక్షణ ఏదో హత్య చేసి లోపలికి వచ్చిండు. మరి ఇట్లాంటి పోలీసు వాళ్ళు ఉంటే సొసైటీ భయపడే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి కదా. ఇట్లా లోపట central jail, అంత పెద్ద central jail నుంచి పరారయిందంటే ఆ కళ్ళు కప్పేసి పరారైరా, లేదంటే పోలీసు వాళ్ళే ఇదంతా జయించిర్రా, అక్కడ ఉన్న అధికారుల సహాయంతో అతను పరారైందా? ఇవన్నీ దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే బయటికి రావాలి. దీనికి సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, ఆ ఖైదీ ఎందుకు తప్పించుకున్నాడు, ఎట్లా తప్పించుకున్నాడు, ఎవరి సహాయ సహకారంతో తప్పించుకున్నాడు, లేదంటే పోలీసుల కళ్ళు కప్పి తప్పించుకున్నారా, అక్కడ ఉన్న అధికారులకు తెలిసి పారిపోయిందా, తెలియక పారిపోయిందా, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అన్ని బయటికి రావాలి. ఎందుకంటే ఇట్లా ఒక్కళ్ళు కాదు, ఒకళ్ళు పోతే ఇంకోళ్ళకి కూడా ధైర్యం వస్తుంది. సో వాళ్ళకి ఎక్కడైతే రక్షణ ఉండాల్సిందే, ఏదైతే ఆ జైల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఇంకా ధైర్యం వస్తుంది. ఇప్పుడు ఒకళ్ళు పోయి ఇంకొకరు మేము కూడా పోతామని చెప్పేసి రెడీ అవుతుంటారు. కాబట్టి దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడున్న పోలీస్ అధికారులు కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, అక్కడ ఉన్న సెంట్రల్ జైల్లో పట్టించుకుంటున్నారా లేదా? ఒక ఖైదీ వెళ్ళిపోయిండు, పరారీలో ఉన్నాడు అంటే అక్కడ ఏం జరుగుతుంది అసలు అని చెప్పేసి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలి. దీనిపైన అధికారులు కూడా ఒకసారి దృష్టి సారించాలి. ఎందుకంటే ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఎవరి సహాయ సహకారాలు అందుతున్నాయి, లేదంటే ఎవరన్నా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎవరన్నా చెయ్యి ఉందా ఏంది అని చెప్పేసి ఇప్పుడు హత్య చేయడానికే మళ్ళీ బయటికి వచ్చిందా, లేదంటే పరారా చేసి వచ్చిందా, తప్పించుకొని వచ్చిందా, లేదంటే ఇంకొక హత్య చేయడానికి వచ్చిందా అని చెప్పేసి ఆ కోణంలో కూడా ఆలోచించాలి. దయచేసి దీనిపైన గట్టి నిఘా పెట్టి దీనిపైన దర్యాప్తు చేయాలని చెప్పేసి నేను fast news తరఫున అయితే అడుగుతున్నాను.